Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే విలేజ్ స్టైల్లో బెండకాయల కర్రీ తయారు చేసుకుంటాం రండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే నేనైతే ఒక 100 గ్రాములు బెండకాయలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వన్ టైం బాగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే బెండకాయలు ఈ సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కావలసిన పదార్థాలు టమోటా తీసుకున్నాను, ఆనియన్ కట్ చేసుకున్నాను, వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని బెండకాయలని వేసి ఫ్రై చేసుకో. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ యొక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. బంక బంకగా ఉంటుందని ఆయిల్ వేస్తే చాలా బాగా ఫ్రై అవుతుంది. ఆయిల్ వేసుకుంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక తర్వాత అయితే చింతపండు ఒక నిమ్మకాయ సైజులో నానబెట్టుకోండి. ఇప్పుడు ఆ కడాయిలోనే పల్లీలు వేసుకోండి. ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలు ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మిక్సీకి వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఆ కడాయిలోనే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే టమోటా ఒక 1 కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు ఒక 3 రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోండి. టమోటా ఉడికిన తర్వాత బెండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెంగా పసుపు వేసుకోండి. కొంచెంగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 1 స్పూన్ కారం వేసుకోండి. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత ఫ్రై చేసుకో, కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసుకొని సాల్ట్ ఒక 1 స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే ఒక స్లిమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా పల్లీలు మిక్సీకి వేసుకున్నాం, దాన్ని పల్లీలను వేసి కలుపుకోండి. ఇప్పుడు మీకు కావాలంటే కొంచెంగా వాటర్ వేసుకోండి. వేసుకొని గ్యాస్ అయితే ఒక 5 నిమిషాలు పెట్టుకొని మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని ఉండండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముద్దకి బాగుంటుంది, రైస్కి చపాతీకి బాగుంటుంది. విలేజ్ స్టైల్లో ఇలా చేస్తారు, చాలా బాగుంటుంది. తర్వాత అప్పుడే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. బెండకాయల కర్రీ తయారైపోయింది. విలేజ్లో బాగా తయారు చేస్తారు. మా అమ్మ అయితే బాగా ఇలా చేస్తుంది, చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి ఇదైతే ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.